నమస్తే, MTV Telugu digital media. ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన అభ్యర్థులు ఎంపిక ఒక కొలిక్కి వచ్చినప్పటికీ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో లీకులు, తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కొన్ని లీకులు ఇస్తూ ఆ లీకుల ద్వారానే అభ్యర్థులను ఒక టెన్షన్ లేకుండా ఎవరైతే టికెట్లు రాని ఉంటారో వాళ్ళని ఈ లీకుల ద్వారా ఒక సిగ్నల్ ఇచ్చి వాళ్ళని కూల్ చేయడానికి చేసే ప్రయత్నాలు. మరి వేళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి ఆరు అసెంబ్లీ స్థానాలని జనసేన పార్టీ కోరుకుంటుంది. కోరుకున్న విధంగానే టిక్కెట్లు కూడా పొత్తులో ఖరారు అయ్యినట్టు మనకున్న సమాచారం. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం, కైకలూరు, ఉంగుటూరు నియోజకవర్గం, నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం ఈ ఆరు నియోజకవర్గాల్ని జనసేన పార్టీ కోరుకుంటుంది పొత్తులో. మరి ఇప్పటికే ఆ ఆరు నియోజకవర్గాల్లో టీడీపీలో ప్రకంపనలు అయితే పుట్టిస్తున్నాయి. మరి ఉంగుటూరు నియోజకవర్గంలో ఆ కాన్స్టిట్యున్సీ జనసేనకి పొత్తులు జనసేనకి వెళ్ళిన కారణంగా అక్కడ పత్సమట్ల ధర్మరాజు గారు జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా, అదేవిధంగా బీజేపీ కూడా పొత్తు కలిసింది కాబట్టి మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పత్సమట్ల సచ్ ధర్మరాజు గారు ఇరవై నాలుగు ఎన్నికల పోటీలో రాబోతున్నారు. ఇప్పటికే అన్ని గ్రామాల్లో విస్తృత స్థాయిలో ప్రచారం చేసుకుంటూ ప్రజలను కలుసుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి ఏలూరు జిల్లాకి టీడీపీ పార్టీ అధ్యక్షులు, ఉంగుటూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు గారికి టిక్కెట్టు గల్లంతయింది. మరి ఈ మేరకు చంద్రబాబు గారు నిన్న ఢిల్లీ నుండి ఎవరైతే ఆశావాహులుండి టిక్కెట్లు రాక మదనపడుతున్నారో వాళ్ళందరితో నిన్న టెలికాన్ఫరెన్స్ చేశారు. పార్టీ విజయాన్ని సహకరించండి, టిక్కెట్లు రాని చోట టిక్కెట్లు వచ్చిన అభ్యర్థులకు సహకరించండి, విజయం విజయ పదంలో నడిపించండి ఒక మెసేజ్ ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలోనే ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి గన్ని వీరాంజనేయులు గారికి టీడీపీ ఇన్ఛార్జి, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారికి టిక్కెట్టు లేదు అని క్లియర్ కట్గానే టీడీపీ అధినాయకత్వం గన్ని వీరాంజనేయులు గారికి చెప్పినట్టు మనకున్న సమాచారం. మరి భవిష్యత్ కార్యాచరణ గన్ని వీరాంజనేయులు గారు ఎలా ఉండబోతున్నారు, ఆయన ప్రణాళిక ఏంటి, ఆయన అనుసరగణం ఏం చేయబోతుంది? ఆల్రెడీ టీడీపీ అనుకూల మీడియాలో ఒక కథనం వచ్చిన తర్వాత ఆగ మేఘాల మీద మధ్యాహ్నం భీమడోలు సెంటర్లో కళ్యాణ మండపంలో భారీ బహిరంగ సభ చెప్పి పెట్టి టీడీపీ అనుచర గణమంతా కూడా ఆవేశానికి ఆక్రందనకు లోనయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో ఉంగుటూరు నియోజకవర్గం టీడీపీకి కేటాయించాలి, లేదంటే మూకుమ్మడి రాజకీయాలకి తెరలేపుతాం. ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో టీడీపీ జెండా పీకేస్తాం అన్నట్టుగానే కార్యకర్తలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా వీరా గన్ని వీరాయణ గారు కూడా పొత్తు ధర్మం పాటిస్తూనే గెలుపు ధర్మం కూడా పాటించాలని ఒక కొత్త సూత్రాన్ని తీసుకొచ్చారు. పొత్తు క్రమం అంటే ఏంటి, గెలుపు ధర్మం అంటే ఏంటి? పొత్తులో ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీకి ఇచ్చారు. మరి జనసేనకి ఇచ్చినప్పుడు త్యాగాలు చేయాలి, త్యాగాలు అవసరం అని చెప్పి టీడీ ఇద్దరు అధినేతలు చంద్రబాబు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి త్యాగాలు చేసే విషయంలో పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా త్యాగాలు చేయమన్నారు. మరి త్యాగం ఉంగుటూరు నియోజకవర్గంలో గన్ని వీరాయణ గారు ఇప్పుడు త్యాగం చేసినట్టేనా? త్యాగం చేయకుండా రానున్న రోజుల్లో పార్టీలో టీడీపీలో కొనసాగాలంటే టీడీపీ పెద్దల నుండి ఎలాంటి హామీ కావాలి, ఎలాంటి హామీ లభిస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఉంగుటూరు నియోజకవర్గంలో పొత్తులో జనసేనకి కేటాయించడంతో టీడీపీలో ఒక విధమైన నైరాగ్యం, అదేవిధంగా అసంతృప్తి, ఆవేదన. ఏంటి పరిస్థితి? జనసేన పార్టీ ఇన్ఛార్జి మరి అభ్యర్థితో పరిచయాలు లేవు, మరి ఆయనతో కలిసి తిరగాల, మెజారిటీ టీడీపీ నాయకత్వం బలంగా ఉంది, మరి టికెట్లు రాలేదు అనే విధ విధంగా జనసేన టీడీపీలో ఒక వర్గం అంతా చాలా మదన పడుతున్నారు. మరి అధికార ప్రకటన వెలువడిన తర్వాత గన్ని వీరాంజనేయులు గారు, గన్ని వీర వీరాంజనేయులు గారి యొక్క అనుచర వర్గం ఎలాంటి స్టెప్ వేయబోతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో చూద్దాం. మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.